Hi friends, welcome to S M Harivillu channel. ఈరోజు మేము లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్వహించిన శారీ స్క్రీన్ ప్రింటింగ్ కోర్స్కి అయితే వెళ్ళామండి. మేడం గారు నోట్స్ అయితే చెప్పారు.
ఎందుకంటే నా డౌట్ అనేది కూడా రాకుండా చేస్తాను అందరికీ. ఒక వన్ అవర్ మాత్రం నేను చెప్పింటానండి. నేను చేస్తున్నప్పుడు అయ్యో మేడం గారు ఎలా కలిపారు, మాకు ఇవ్వట్లేదు, మాకు క్లారిటీగా తెలియట్లేదు అని అస్సలు ఫీల్ అవ్వద్దు. ఒక వన్ అవర్ మాత్రం నేను చెప్పింది అలా మీరు కూర్చోండి. తర్వాత మీకు నేను ప్రతి ఒక్కరిలోనూ స్పీచ్కి మీరు ఫేస్ చూస్తాను కదండి, ఇంతేనా అని అన్నారు కదా, మీరు కూడా ఇంతేనే కదా అనేటట్టే తెలుస్తుంది. ఓకేనా? వినపడుతుందా ఇప్పుడు? ఫ్యాన్ పెడుతున్నారు, బాగానే ఉంది కదా. ఫస్ట్ నేను బైండర్స్ అన్ని మీకు ఇచ్చిన నోట్స్ ప్రకారం ఫస్ట్ బైండర్స్ ఎలా కలపాలి ఏంటనేది ప్రతిదీ బైండర్ అన్ని బైండర్స్ చూపిస్తాను. చూపించిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గరకు వచ్చి మీతో నేను చేయించిన తర్వాత మిమ్మల్ని పంపిస్తాను. మీకు ఇవాళ ఫుల్ సాటిస్ఫాక్షన్ నైంటీ పర్సెంట్ వచ్చేస్తుంది, టెన్ పర్సెంట్ నేను చెప్తాను. ఓకేనండి? ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాను నేను. బైండర్స్ ఏంటంటే ఇది ఏంటంటే ఫస్ట్ కోర్స్ ఏంటంటే మధ్యలో ఒకటి ఏం పట్టుకుంటారా? ఫస్ట్ ఏంటంటే మనకి ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ అర్చన అకాడమీ అని చెప్పండి, చెన్నై నుంచి వచ్చిందండి వర్క్. మీకు తెలిసే ఉంటుంది, అర్చన అని చెన్నై నుంచి టూ థౌసండ్ ఫస్ట్ అప్పుడు twelve thousand and twelve ten years back two thousand fifteen వచ్చింది. అప్పుడు వచ్చిన వర్క్ అండి. అంటే మనకి ఏంటంటే ఇదివరకు టెక్స్టైల్ షాప్ వాళ్ళు వేసేవారు, టెక్స్టైల్ షాప్
ఇవి శారీకి గమ్ ఎంత పడుతుంది, ఎలా రాయాలి, ఎలా పేస్ట్ చేయాలని మాకైతే ఒక నోట్స్ ఇచ్చారు.
ఎస్ఎల్ఎన్ అనేది లిక్విడ్ ఉంటుందండి. అంటే మనం హ్యాండ్ పెయింటింగ్ చేసినప్పుడు మీడియం ఎలా ఉండేది, అలాగే ఇందులో ఎస్ఎల్ఎన్ అనేది లిక్విడ్ ఉంటుంది మనకి. ఇవాళ మనం కలిపి పేస్ట్ కలిపి ఎక్కువ కలిపేసారు లేకపోతే కలిపిన పేస్ట్ కొంచెం ఉండిపోయిందండి. అది మనం అలా వదిలేసాం అనుకోండి హార్డ్ అయిపోతుంది. అలా వదలకుండా ఇది ఇవాళ కలిపిన తర్వాత ఒక నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ పేస్ట్ వేసుకుందాం ఒకటి మళ్ళీ ఇది ఒక వన్ ఆర్ టూ డ్రాప్స్ వేసేసుకోవాలి. వేసుకుంటే స్టోరేజ్ మనం నిల్వ ఉండడానికి ఫ్రిడ్జ్లో పెట్టాలి. నెక్స్ట్ ప్లాస్టిక్ స్పూన్స్ వాడండి, ప్లాస్టిక్ డబ్బాలే వాడండి, స్టీల్ అసలు వద్దండి. నేను కలుపుకున్న పేస్ట్ ఇంట్లో కలుపుకోవద్దు, వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఆ గిన్నెలో తీసుకున్న డబ్బాలో తీసుకుంటే వేస్ట్ అయిపోతుంది. ఫస్ట్ ఆ డబ్బాలోనే అటువంటి డబ్బాలోనే కలుపుకోవాలి. కలుపుకుంటే మళ్ళీ అందులోనే స్టోర్ చేసుకోవచ్చు. అంటే ఎంత ఉన్నా వేస్ట్ అవ్వదండి మనకి. ఎంత వేస్ట్ ఉన్నా మన పిల్లలు పంజాబ్ డ్రెస్సెస్ ఉన్నా, టీ షర్ట్స్ ఉన్నా, ఏదైనా చున్నీస్ ఉన్నా వేస్ట్ చేయకుండా వేసేసుకోవచ్చు. ఎంత వేస్ట్ కూడా వేస్ట్ అవ్వదండి.
కలిపిన పేస్ట్ ఆరిపోకుండా ఉండడానికి అది డ్రాప్స్ వేసి కలిపి ఉంచమని చెప్పారండి.
ప్లాస్టిక్ ప్యాకెట్ ఎంత ఉందండి అందులో? వన్ స్పూన్ ప్లాస్టిక్ తీసుకుంటున్నారు మేడం గారు, నిండగా తీసుకున్నారు.
అదేవిధంగా ఇవి గమ్ము, ఫిక్స్లు
ప్లాస్టిక్
ఇవన్నీ కూడా దాంట్లో వేసి ఏ విధంగా కలిపి పేస్ట్ చేసుకోవాలి, మనం తయారు చేసిన దాన్ని ఏ విధంగా అప్లై చేయాలి, ఈ విధంగా నోట్స్ అయితే చెప్పారండి.
ఆ స్పూన్ లేబర్ ఫోర్ థౌసండ్ తీసుకుంటున్నామండి. ఫిక్సర్ ఎంత అయ్యింది?
మాకు ఒక లైఫ్ కోసం నేర్పించారు.
స్పూను ప్లాస్టిక్స్ ఆ స్పూన్ లేబర్ ఫోర్ థౌసండ్ అంటే స్పూన్నర అయ్యింది.
కానీ నోటు ఎలాగా కలపడం అన్నది మాత్రమే నేర్పించారండి.
దానికి డబల్ త్రీ డ్రాప్స్ ఫిక్సర్ వేయాలి. ఓకేనా? గుర్తు చూడండి, మనం ఎన్ని స్పూన్స్ తీసుకుంటే అన్ని డబల్ డ్రాప్స్ ఫిక్సర్.
రేపైతే క్లాస్లో మా చేత వేయించమని చెప్తారంట.
నెక్స్ట్ ఫిక్సర్ అనేది డ్రాప్ అయినా ఏం ప్రాబ్లం లేదండి. ఫిక్సరే మెయిన్ అండి. ఇప్పుడు ఫిక్సర్. మీరు ఒక చీర వేసుకుని ఆ చీర ప్లాస్టిక్ డిజైన్ కావాలనుకుంటే ఫిక్సర్ వేసుకోమాట, అది పోతే మళ్ళీ ఇంకో డిజైన్ వేసుకోవచ్చు.
ఈరోజు క్లాస్లో అయితే ఈ విధంగా
ఓకేనా? అది ఫిక్సర్ యూజ్. ఓకేనా? అర్థంగా కంపల్సరీ ఫిక్సర్ అనేది గమ్ము వాడాలి. అది ప్రతి స్పూన్కి రెండు స్పూన్స్ చొప్పున వేసుకోండి, గుర్తుపెట్టుకోండి. మనం అన్ని కలిపి నాలుగు నాలుగు స్పూన్స్ వేసుకుంటే ఎంత ఫిక్సర్?
డ్రాప్స్ మేము కలుస్తాం. తెచ్చుకున్నాం కాబట్టి నేను తాతలా ఎక్కువ కలుపుకుంటున్నాను.
ఫస్ట్ రోజు క్లాస్లో ఏ విధంగా కలపాలి, ఏం చేయాలనేది చూపించి మేడం అయితేనే కలిపి వేశారండి. ఇలా బ్యానర్ అయితే కంపల్సరీ కింద బెంచ్ మీద వేసుకొని అప్పుడైతే వెయ్యాలంట. చూడండి గమ్మున ఇదిగోండి బోర్డులు అండి. ఏ బోర్డు కావాలి, ఏ డిజైన్ కావాలి, ఈ డిజైన్ క్లాత్ మీద పెట్టి అలా వేయడం అనమాట. పింక్ కలర్ అయితే మేడం గారు వేశారు. శారీ స్ర్కీన్ ప్రింటింగ్ అనమాట. ఈ బ మగవారి టీ షర్ట్ల మీదకి ఏ కలర్ శారీ, ఏ cotton saree, silk saree, jute saree, ఆ విధంగా ఏ దేని మీదకి ఏ విధంగా వేసుకోవచ్చు అన్నది వివరించి అయితే చెప్పారు. designs మట్టుకు ఇలా బోర్డులు దేనికి దానికి సపరేట్గా అయితే తీసుకోవాలటండి. చిన్న బోర్డు అయితే టూ హండ్రెడ్ అంట, పెద్దది మాత్రం త్రీ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ అలా ఉంటాయంటండి. మనకు కావాల్సిన డిజైన్ బట్టి ఆ బోర్డు సెలెక్ట్ చేసి తీసుకోవాలి. ఇలా బ్లౌజ్ పీస్ మీద మాకు వేసిన తర్వాత పా ఒక శారీ మీద అయితే వేసి కూడా చూపించారు మేడం గారు. ఇది మీ ఇష్టము, వేసిన తర్వాత ఉంచకూడదు ఎక్కువసేపు. కింద బ్యానర్ మీద వేసిన తర్వాత బ్యానర్ ఉంటుంది కదండి, దాని విధంగా మేడం గారు నాకు అనుభవం ఉంది కాబట్టి నేను వేసుకెళ్ళిపోతున్నాను, మీరైతే ముందు ఇంటూ మార్క్ పెట్టుకొని ఎక్కడెక్కడ వెయ్యాలి అన్నది చూసి వేసుకోవాలని అయితే చెప్పారు.